ఎలా చంపుతున్నారో చూస్తున్నారు కదా, ఎలా కొడుతున్నారో చూస్తున్నారు కదా, నన్ను ఎలా శిక్షిస్తున్నారో చూస్తున్నారు కదా, నేను మీ గురించే కదా బోధిస్తూ బోధ చేస్తున్నాను, నన్ను మీరు చూస్తున్నారు కదా, దేవా నేనే తప్పు చేయలేదు అని ఉంటే బాగుండండి. కానీ అలాగనడం లేదు. ఆయన హింసిస్తున్నాడు, ఎంతోమంది హింసిస్తున్నారు. ఈ హింసించినప్పుడు నేనేం చెయ్యాలంటే యేసు ప్రభు వారు ఏం చెప్పారంటే, మిమ్మును హింసించు వారి కొరకు మీరు ప్రార్థన చెయ్యాలి.
శత్రువులను ప్రేమించుడి.
ఏమనుందండి? మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగో వచనం ఒకసారి చూడండి.
ఐదవ అధ్యాయం నలభై నాలుగవ వచనం. నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పున్నదేమనగా,
మీరు పరలోకమందున్న మీ తండ్రికి
మీ పరలోకపు తండ్రికి మీరు కుమారులై ఉండాలి అనుకోండి.
మీరు కుమారులై ఉండునట్లు
ఇంకా మిమ్మల్ని పిల్లలు అని దేవుడు యాక్సెప్ట్ చేయాలంటే
మీ శత్రువులను ప్రేమించుడి
మీ శత్రువులను మీరు ప్రేమించాలి,
ప్రేమించుడి మిమ్మల్ని హింసించు వారి కొరకు
మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయుడి.
ప్రార్థన చేయుడి.
ఈ మాట స్టెఫెనుకు ఎవరు నేర్పించారు? అపోస్తులు నేర్పించారు. అందుకే స్టెఫెన్ చంపాలనుకునేటప్పుడు అతనికి గుర్తొచ్చినటువంటి మాట ఏంటంటే, నన్ను హింసిస్తున్నారు కనుక, రాళ్లతో కొడుతున్నారు కనుక, అలాంటప్పుడు నేను ఏం చేయాలంటే నేను ప్రార్థన చేయాలి. అపోస్తలుల గారి ఏడో అధ్యాయము.